బిగ్ బాస్ సీజన్ నైన్లో మరో ఎలిమినేషన్ పూర్తయింది. అయితే ఈ ఎలిమినేషన్లో భరణి వర్సెస్ శ్రీనివాస్ అన్నట్టు కొనసాగినప్పటికీ చివరిలో భరణి సేవ్ చేసి శ్రీనివాస్ని you are the eliminate, నీకోసం బిగ్ బాస్ స్టేజ్ మీద ఎదురు చూస్తున్నాను, వచ్చేసేయ్ అంటూ నాగార్జున గారు డిక్లేర్ చేశారు. ఇక ఇందులో భాగంగానే బిగ్ బాస్ స్టేజ్ మీదకు సాయిని ఆహ్వానించిన తర్వాత సాయి ఎక్స్పెక్ట్ చేసావా నువ్వు ఎలిమినేట్ అవుతావని నాగార్జున గారు అడిగితే ఎక్స్పెక్ట్ చేశాను సార్ అంటే ఓహో ముందుగానే ప్రిపేర్ అయి ఉన్నావన్నమాట, సరే మరి నీ జర్నీ చూసేద్దామా అంటూ జర్నీ వీడియో ప్లే చేశారు. అయితే బ్యూటిఫుల్ జర్నీ వీడియో అంటూ నాగార్జున చెప్పిన తర్వాత మరి సాయి నీ కోసం హౌస్లో ఉన్న వాళ్ళు వెయిట్ చేస్తున్నారు కాబట్టి ఒక్కసారి వాళ్ళని పలుకరించి వాళ్ళ కోసం కొన్ని మాటలు చెప్పిన తర్వాత నువ్వు ఇంటికి పోదువు కానీ అంటే తప్పకుండా సార్, షూర్ సార్ అంటూ చెప్పుకొచ్చాడు. దీంతో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా సాయిని చూసి హాయ్ హాయ్ అంటే హాయ్ హాయ్ అంటూ చెప్పుకొచ్చాడు. సరే ముందుగా మరి తనుజ దగ్గర నుంచి మొదలు పెడదాం. తనుజలో ఏం మార్చుకోవాలనుకునేది ఒక్క మాటలో చెప్పు అంటే తనుజ నీ గేమ్ పరంగా చాలా బాగా ఆడుతున్నావు, కానీ నీకు ఎదుటోళ్ళు ఎవరైనా సపోర్ట్ చెయ్యకపోతే దాన్ని నువ్వు తీసుకోలేవు. సో నీకు ఎవరైతే ముందు సపోర్ట్ చేసినప్పుడు ఎలా తీసుకుంటావో సపోర్ట్ చెయ్యకపోయినా కూడా అంతే స్పోర్టినెస్గా తీసుకుంటేనే విన్నర్ అయ్యే వాడికి లక్ష్యం ముందు ఉంటుంది. సో అలాగే మరి నువ్వు విన్నర్ అయ్యే క్వాలిటీస్ నీలో ఉన్నాయి కాబట్టి నీకు సపోర్ట్ చేసినా సపోర్ట్ చెయ్యకపోయినా ఒకేలాగా దాన్ని రిసీవ్ చేసుకుంటేనే బాగుంటుంది. అంతేకాని నువ్వు హర్ట్ అయిపోయి ఎదుటి వాళ్ళని హర్ట్ చేసేస్తే బాగోదు అంటూ ఆ ఒక్క విషయమే నీలో పెద్ద మైనస్గా ఉంది, అది నువ్వు సాల్వ్ చేసుకుంటే హౌస్లో నీ అంత తోపు ఎవరు ఉండరంటూ బిగ్ బాస్ స్టేజ్ మీద చెప్పుకొచ్చాడు సాయి తనుజకి. ఇక ఇందులో భాగంగానే భరణి కోసం ఏం చెప్తావంటే భరణి గారు మీ గేమ్ వైజ్ చాలా బాగుంటుంది, కానీ మీ గేమ్ని మేము ఇంకా ఇప్పటి వరకు చూడలేము. మీరు ఆల్రెడీ బిగ్ బాస్ హౌస్ నుంచి ఎలిమినేట్ అయ్యి మళ్ళీ వచ్చినప్పటికీ కూడా మీరు ఎక్కడో సేఫ్ గేమ్ ఆడుతున్నారు. సో మీరు ఎలా ఉంటున్నారంటే హౌస్లో నేను ఎక్కడా కూడా బ్యాడ్ అవ్వకూడదు అన్న రీతిలో వ్యవహరిస్తున్నారు తప్ప నేను గేమ్ ఆడాలి అనేది ఎక్కడ కనిపించట్లేదు. సో మీలో ఏదైతే నామినేషన్లో భరణిని చూసానో అది మిగిలిన టైంలో కూడా చూడాలి అనుకుంటున్నాను అంటూ భరణికి చెప్పుకొచ్చాడు. ఇక ఇందులో భాగంగానే దివ్య దగ్గరికి వచ్చి దివ్య ఎవరైనా నిన్ను ఒక వ్యక్తి నమ్మాలంటే నువ్వు కూడా ఆ వ్యక్తిని నమ్మాలి, అంతేగాని నీ సౌలభ్యానికి ఎదుటోల్ని నమ్మించి మోసం చేయడం అనేది కరెక్ట్ కాదు. ఈ విషయం నేను ఎందుకు అంటున్నానంటే ఆ రోజు కెప్టెన్సీ టాస్క్ జరిగినప్పుడు పవన్ కళ్యాణ్ నీకు నమ్మి ఆ కుర్చీ ఇచ్చినప్పుడు నువ్వు తనుజ విషయంలో ఏదైతే చేసావో అది బ్యాడ్, అది నీకు కరెక్ట్ అయినప్పటికీ కూడా నువ్వు తీసుకున్న డిసిషన్ అయితే వెరీ రాంగ్ అంటే I know Sai, I'm really sorry అంటూ చెప్పుకొచ్చింది దివ్య. సరే మరి ఫైనల్గా ఇమాన్యుయల్ కోసం ఏం చెప్తావు అంటే, ఇమ్ము నీ గేమ్ పరంగా చాలా బాగా ఆడతావు, నువ్వు ఖచ్చితంగా విన్నర్ అయ్యే క్వాలిటీస్ ఉన్నాయి. సో నువ్వు ఏదైతే గనక నిన్ను నమ్ముతారో వాళ్ళని మాత్రం నువ్వు వెన్నుపోటు పొడుస్తూ ఉంటావు ఒక కట్టప్పలాగా. సో నువ్వు కట్టప్పలాగా కాకుండా నిన్ను బాహుబలిగా చూడాలనుకుంటున్నాను అంటూ, అది కూడా ఒక హీరోగా అంటూ మంచిగా గేమ్ ఆడు, ఎలాంటి కన్నింగ్ గేమ్స్ ఆడొద్దు అంటూ మొత్తానికి బిగ్ బాస్ స్టేజ్ మీద నుంచి బయటకు వచ్చేశాడు సాయి. మరి బిగ్ బాస్ స్టేజ్ మీద మాట్లాడిన సాయి మాటలు మీకు ఎలా అనిపించాయి అనేది కామెంట్ చేయండి.